అత్తయ్య గారు, మీరు భోజనం చేసేయండి. సారీ ఉంది, టైలరింగ్ షాప్లో ఇచ్చొస్తాను.
మళ్ళీ ఎప్పుడు కొనిపించుకున్నావు కొత్త చీర నా కొడుకుతోటి? డబ్బంతా ఇలాగే అవగొట్టి చేస్తున్నావు.
అయ్యో, మీ అబ్బాయి కొన్నది కాదండి, మొన్న ఊరెళ్ళినప్పుడు మా అమ్మ కొంది.
అవునా? ఏది చూపించు. అబ్బో, చాలా బాగుంది. ఈ కలర్ నా కూతురికి లేదు. ఈ చీర నా కూతురికి ఇచ్చేద్దు గాని.
అయ్యో, అది మా అమ్మ నాకు ఎంతో ఇష్టంగా కొన్నదండి.
ఇలాంటిదే మీ అమ్మగారిని ఇంకోటి కొనమను. ఇది మీ ఆడపడుచుకి చాలా బాగుంటది.
అత్తయ్య గారు.
ఏ చెప్తుంటే అర్థం కావడం లేదా? లోపలికెళ్ళు. అబ్బో, ఎంత బాగుందో ఈ కలరు, నా కూతురికి అదిరిపోద్ది. ఇదేంటి నా కూతురు ఇప్పుడు ఫోన్ చేస్తుందా? హలో.
పిల్లలకి 3 డేస్ హాలిడే వచ్చింది.
ఆ,
రేపు వస్తామమ్మా.
ఓకేనమ్మా, రేపు వస్తావు అయితే?
ఆ, అవునమ్మా.
ఆ, ఎలాగో ఫంక్షన్ ఉంది, మొన్న కొన్నాను కదా ఆ చీర తెచ్చుకో, కట్టుకుందువు గాని.
ఆ చీర లేదమ్మా.
ఆ?
మా అత్తయ్య గారు తీసేసుకున్నారు.
ఏంటి?
మా ఆడపడుచుకని.
ఏమనుకుంటున్నారేంటి?
పోనీలే అమ్మా.
అలా జరగడానికి వీల్లేదు.
ఇప్పుడు ఎందుకమ్మా, ఇచ్చేసాను కదా.
ఆల్రెడీ ఇచ్చేసావా?
మా అమ్మ ఎంతో ఇష్టంగా కొందని చెప్పాను, అయినా ఇచ్చేయమన్నారు, ఇచ్చేసాను.
ఆ, సరే అయితే.
పోనీలే అమ్మా, మళ్ళీ కొందు గాని.
అలాగే.
సరే, ఉంటానమ్మా.
ఆ, ఉంటాను. అయ్యో, ఇదేంటి ఇలా జరిగింది? మరి నేనేం చేశాను? నేను చేసినట్టే వాళ్ళ అత్తగారు చేసింది. వీణకు వాళ్ళ అమ్మ కొన్న చీర ఇచ్చేయమని నేను తీసేసుకున్నాను. అక్కడ అదే జరిగింది. నా కూతురు బాధపడినట్టే వీణా కూడా బాధపడద్దు కదా. నేను చేసింది అస్సలు కరెక్ట్ కాదు. నేను వెంటనే వీణాకా చీర ఇచ్చేస్తాను. అమ్మ వీణా.
వస్తున్నా అత్తయ్య గారు. ఏంటండి పిలిచారు?
అమ్మ ఎంతో ప్రేమతో కొందన్నావు కదమ్మా, నువ్వే కుట్టించుకో.
Thank you అత్తయ్య గారు.